రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదహారో తేదీ ఆదివారం రోజున V.Kota మార్కెట్ నందు నిన్నటి కంటే స్వల్పంగా తగ్గిన కూరగాయల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర డెబ్బై ఐదు రూపాయలు, గరిష్ట ధర ఎనభై రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర నూట ఇరవై రూపాయలు. దోసకాయలు బస్తా ఆరు వందల యాభై రూపాయలు. చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర నూట పద్దెనిమిది రూపాయలు. కోసు బస్తా ఏడు వందల రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా ఆరు వందల యాభై రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర ఇరవై రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై రూపాయలు. అనపకాయలు కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర అరవై ఎనిమిది రూపాయలు. వేరుశనగకాయలు కిలో కనిష్ట ధర నలభై ఐదు రూపాయలు, గరిష్ట ధర యాభై రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఇరవై ఏడు రూపాయలు. సొరకాయలు కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర పన్నెండు రూపాయలు. పచ్చి మామిడికాయలు కిలో కనిష్ట ధర ఐదు రూపాయలు, గరిష్ట ధర పది రూపాయలు. నాటి ఎర్రగడ్డలు కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు. కాకరకాయలు కిలో కనిష్ట ధర ముప్పై ఐదు రూపాయలు, గరిష్ట ధర నలభై రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాలు తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
నాలుగు డెబ్బై డెబ్బై ఎనభై నాలుగు ఎనభై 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 నాలుగు ఎనభై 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 మున్నూట యాభై ఇరవై యాభై ఇరవై ఆరు నాలుగు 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 అరవై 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 యాభై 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 ఇన్నూట యాభై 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 ఇన్నూట యాభై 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 అరవై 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 ఏడు డెబ్బై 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 ఏడు డెబ్బై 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 ఐదు నూరు రూపాయలు పోతాను. నూరు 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 ఐదు రూపాయలు రూపాయలు ఇరవై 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 ఎనభై ఎనభై రూపాయలు ఎనభై పోతుంది. ఇరవై ఇరవై ముప్పై ముప్పై నలభై అరవై నూట యాభై అరవై యాభై అరవై నూట డెబ్బై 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 నూట ఎనభై ఎనభై ఎనభై.
తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు. అక్కడ తిరగొద్దు. యాభై రూపాయలు, తొంభై యాభై రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి నూట ఇరవై రూపాయలు, వెయ్యి నూట ముప్పై రూపాయలు, వెయ్యి నూట నలభై రూపాయలు, వెయ్యి నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయలు, వెయ్యి నూట అరవై రూపాయలు, వెయ్యి నూట డెబ్బై రూపాయలు, వెయ్యి నూట ఎనభై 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 రూపాయలు, వెయ్యి నూరు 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 రూపాయలు సన్.